హలో వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు టేస్టీ చిలకడ దుంపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా చిలకడ దుంపలు శుభ్రంగా కడుక్కొని చిన్నగా ముక్కలు సర్కిల్స్లో కట్ చేసుకోండి. ఆనియన్స్ కూడా ఒక చిన్న సైజు ఒక 3 పాయలు కట్ చేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చి, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మరిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక 2-3 మినిట్స్ మగ్గిన తర్వాత అది మూత పెట్టి సిమ్లో పెట్టుకోండి. చూసారు కదా, కొంచెం సాల్ట్ పసుపు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయండి, ఎక్కువ టైం తీసుకోవు. సాల్ట్ పసుపు వేసి కొంచెం కలుపుకున్న తర్వాత 2-3 మినిట్స్ వదిలేసేయండి. 80% వరకు ఆనియన్స్ మగ్గిపోతాయి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఒక 2 టమాటాలు తీసుకోండి, చిన్నవి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. టమాటా కూడా వేసి ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకోండి. సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి మధ్యలో మాడిపోకుండా. తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపల ముక్కలు కూడా వేసుకోండి. 2-3 మినిట్స్ అట్లా వదిలేసేయండి మూత పెట్టి సిమ్లో పెట్టి. చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత కొంచెం రుచికి సరిపడగా కారం కూడా యాడ్ చేసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి, అది గుజ్జు తీసుకొని వేసుకోండి. ఇంకా కొంచెం లూజ్గా కావాలంటే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఒక 4 to 6 minutes వరకు మూత పెట్టేసి ఉడకనివ్వండి. చూసారు కదా, ఇలా దగ్గరకు అయిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. టేస్టీ చిలకడ దుంపల పులుసు ready. Thank you for watching my channel. Keep supporting me. Thank you all.